Hi friends, welcome to Archana's Kammani Ruchulu. Chicken స్పైసీగా ఫ్రై చాలా బాగా కనిపిస్తుంది కదా, చూసారా? ముక్క ముక్క ఒక్క ముక్కకి ఒక్కొక్క టేస్ట్ వస్తుంది, సూపర్గా ఉంది కదా. అలాగే బాయిల్డ్ ఎగ్ ఫ్రై కూడా చూడండి, వేడి వేడి అన్నము కాలిపోతుంది, చేత్తో ముట్టుకునే కూడా అవ్వట్లేదు. కాలే కాలే అన్నము చికెన్ ఫ్రై కలుపుకొని తింటుంటే ఉంటుంది, ఆ టేస్టే వేరబ్బా. ముక్క చాలా సాఫ్ట్గా ఉడికింది చూడండి, ఎంత బాగుందంటే చూసారా. ఒక హాఫ్ కేజీ చికెన్ బాగా వాష్ చేసుకొని ఉప్పు పసుపు వేసి బాగా వాష్ చేసుకున్న తర్వాత కారం, ధనియాల పొడి, చికెన్ మసాలా, కొంచెం గరం మసాలా, ఉప్పు కారం వేసి ఒకసారి కలిపి పక్కన పెట్టేసుకోండి. కొంచెం సేపు ఈ మసాలాలన్నీ వాటికి పట్టేస్తాయి అన్నమాట. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది మ్యాగ్నెట్ అయితే. ఇప్పుడు మిక్సర్ జార్ తీసుకుందాము. ఇందులోకి ఒక్క టమాటో, చిన్న అల్లం ముక్క, ఒక ఉల్లిపాయ, ఒకటిలో హాఫ్ అనమాట, కొంచెం పెద్దది దాంట్లో హాఫ్ వేసుకున్నాం. అలాగే టీ స్పూన్ మిరియాలు, ఒక టీ హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, తర్వాత రెండు లవంగ, చిన్న చెక్క దాల్చిన చెక్క, అలాగే కొత్తిమీర. మిక్సీ పట్టేద్దాం. చూసారా, మీకు వాటర్ వేసుకోవచ్చు, వాటర్ వేసుకొని ఇలా పేస్ట్ లాగైనా చేసుకోవచ్చు అనమాట. తర్వాత దాన్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. స్పైసీ చికెన్ తయారు చేయాలి కదా మనము, కాబట్టి ఆయిల్ బాగా హీట్ ఎక్కింది కదా, ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఒకసారి ఫ్రై చేసుకొని కొంచెం మెత్తగా అయిన తర్వాత పసుపు వేసుకొని ఫ్రై చేసేద్దాము. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు మనం ముందుగానే కొత్తిమీర పేస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, అది మొత్తం వేసేద్దాము. మొత్తం వేసేసి ఒకసారి కలిపేసుకోండి. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మిక్సర్ జార్లో కొన్ని వాటర్ వేసుకొని ఆ వాటర్ వేసేసుకొని ఒకసారి కలిపేసి ఒక చికెన్ పదహైదు నిమిషాలు మనము ఉప్పు కారం అన్నీ వేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ చికెన్ ముక్కలన్నీ ఇందులోకి వేసేస్తాము. ఇప్పుడు చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, మొత్తం ముక్కలన్నీ వేసేసి ఒకసారి కలిపేసుకుందాము. ఉప్పు కారం మసాలాలన్నీ బాగా పట్టాయి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం పక్కన పెట్టుకున్నాం కాబట్టి ఒకసారి కలిపేసేసామా. ఇప్పుడు కొంచెం సేపు మూత పెడదామండి.
కొంచెం సేపు వాటర్ వేయకుండా మగ్గిస్తే బాగా ముక్కలు బాగా ఉడుకుతాయి అన్నమాట. చూసారా, భలేగా అనిపిస్తున్నాయి కదా. టేస్ట్ కూడా అలానే ఉందండి, అద్దరిపోయింది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ధనియా పొడి, కారం పొడి, కొంచెం సాల్ట్. ఇప్పుడు అందులోకి కొంచెం వేసాం కదా, ఇప్పుడు రుచికి తగినంత వేసుకోండి కారము, సాల్ట్. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసి బాగా కలుపుకొని మూత పెట్టేద్దాము. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. మూత తీసేద్దామా? చూసారా, భలే ఉడికిపోయింది కదా, ముక్కలు కూడా బాగా ఉడికినాయి. ఇప్పుడు చికెన్ మసాలా వేస్తున్నాను, మీరు ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ అంతా వేయండి. వేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. మరి ఎక్కువ గ్రేవీ ఉండకూడదు, అలాగని ఫ్రై కూడా అంత ఉండకూడదు. గ్రేవీ పులుసు అలా ఏం లేకుండా ఇలా ఫ్రై చేసుకోండి. చపాతీలోకి, అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది అన్నమాట. దోశలో కూడా తింటారు మా వాళ్ళు. ఇప్పుడు చూపిస్తాను చూడండి ముక్క ఉడికిందా లేదా అని. చూసారా, భలే సాఫ్ట్ ఉడికింది కదా. అంత సాఫ్ట్ ఉడికితేనే మా పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు కాబట్టి నేను కొంచెం సాఫ్ట్గా ఉడికిస్తాను అనమాట. సరిగా ఉడకకపోతే పీస్ పీస్ వస్తుంది కదా, అలా వస్తే అస్సలు ముట్టనే ముట్టితే ఒక్క ఐదు నిమిషాలు అలా పెట్టేసి మూత పెట్టేసి తీసేద్దాము. అంతేనండి. అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది కదా, ఇంకా బౌల్లోకి తీసేసుకుందాము. గార్నిష్ చేసేద్దాం తీసేసుకొని. చూడండి వేడివేడిగా పొగలు వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు ట్రై చేసి తిన్న తర్వాత నచ్చితేనే కామెంట్ చేయండి. ప్లీజ్ ఒక లైక్ కొట్టండి. లైక్ కొడితే నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క లైకే కదండి అడుగుతున్నాను, ఒక లైక్ కొట్టండి. చూడండి పొగలు పొగలు రైస్ ఇలా వేడివేడిగా ఉంటే రైస్, అది వేడివేడి చికెను వేడివేడి రైస్ పెట్టుకొని తింటుంటే ఎలా ఉంటుందో మీరే చెప్పండి. సూపర్ ఉంటుంది కదా. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటారు, మీరు కూడా తప్పకుండా ట్రై చేయమంటున్నాను. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. గుడ్డు వేడి వేడి చికెన్ ఫ్రై అలాగే రైసు తింటుంటే సూపర్ కదా. Thank you so much.